మా చేత పాప పుణ్యముల చేయించే, పాప పుణ్యములే మమ్ములను జన్మ బంధము.
భూతస్య జాతః పతిరేక ఆసీత్ సదాధార పృథివీం ధ్యామతే మాం కస్మై దేవాయ హవిషా విధేమ. పరమాత్మ అనేటటువంటి వాడికి ఈ ప్రకృతి అంతా కూడా ఏదైతే ఉందో సూర్య చంద్ర నక్షత్రాలు ఈ పంచభూతములు ఆయన యొక్క గర్భస్థానం నుంచి ఉత్పత్తి అయ్యాయి. ఆయన గర్భస్థానం నుంచే ఈ సమస్త విశ్వం అంతా ఉత్పత్తి అయ్యి ఉన్నది. అలాంటి పరమాత్మ ప్రతి అణువుయందు కూడా విద్యామానుడై ఉన్నాడు. ఇది వేదాలు ఘోషిస్తున్నవి. అంతేగాని పరమాత్మ అనేటటువంటి వాడు ఎక్కడో ఒక స్థానంలో ఉంటాడు, అది వైకుంఠమని, కైలాసమని, లేకపోతే పరంధామమని రకరకాల పేర్లతోటి ఆధ్యాత్మిక సంస్థలు ప్రజల మధ్యకి జ్ఞానం తీసుకొచ్చేస్తారు. దానిని అమాయకమైనటువంటి ప్రజలు మీరందరూ కూడా అదే సత్యం అనుకుని ఆ విధి విధానాలతోటి మీరు ఆరాధించుకుంటూ వస్తున్నారు. అయితే ఇదేమన్నా దోషమా? దోషమేమీ కూడా కాదు. మొత్తానికి పరమాత్మ యొక్క ఆరాధన అంటూ ఏదో చేస్తున్నారు కదా, ఏమీ చేయలేనటువంటి వారికన్నా మీరు గొప్పవారు అయ్యారు కదా. ఇప్పుడు సత్యాన్ని గ్రహించండి నా ప్రియ ఆత్మబంధువులు. పరమాత్మ అనేటటువంటి వాడు ఎక్కడో కాదు, ఈ హృదయంలోనే ఉన్నాడు. నీ హృదయాకాశంలో రెండవ వాడిగా నీకు ఉన్నాడు. ఇది సత్యం. అణువు అణువు నా విద్యామానుడై ఉన్నాడు. ఇది సత్యం. అలాంటి పరమాత్మ గురించి మీరు చేసే కర్మలు ఏమైతే ఉన్నావో భయపడండి, కర్మలకు భయపడండి. మీ ప్రతి కర్మ శ్రేష్ఠ సత్కర్మలే జరుగుతూ రావాలి. కృతం కర్మ తత్ఫల ప్రదాత పరమాత్మ. మీరు ఎలాంటి కర్మలు చేస్తున్నారో దానికి ఫలితములు మీ లోపట ఉండే మీకు ఇచ్చేస్తున్నాడు ఆయన. మీ లోపట ఉండే మీ కర్మలకు ఫలితాలు ఇస్తున్నాడు. అది మీరు గ్రహించలేకపోతున్నారు. కర్మలు చేసుకుంటూ పోతున్నాం. పరమాత్మను ఉపాసించడం అంటే మీరు అనుకునేటువంటి ఉపాసనలు కూడా ఏమైతున్నావో అవి కాదు. అవి భక్తి మార్గం అనేటువంటి విధానాన్ని వెలగొట్టేసేస్తారు. రెండు రకాల భగవంతుడికి భక్తి అనే విధానాలు కనబడుతున్నాయి. ఒకటి అవిద్యతతో కూడుకున్న భక్తి, రెండవది జ్ఞానంతో కూడుకున్న భక్తి.
అవిద్యతతో కూడుకున్న భక్తి, జ్ఞానముతో కూడుకున్న భక్తి. మీరు భక్తి మార్గము, మీరు భక్తి మార్గం అని చెప్పేసి కొంతమంది ఈ మధ్యన వచ్చి కొత్తగా ప్రారంభించారు. వీళ్ళది కూడా అవిద్యతో కూడుకున్న భక్తే, వాళ్ళది కూడా అవిద్యతో కూడుకున్న భక్తే, మొత్తానికి ఇద్దరు భక్తి అవిద్యతో కూడుకున్న భక్తి. భక్తి అంటే అర్థం ఏమిటి అసలు? ఇది వీరి యొక్క దృష్టి ఏమిటంటే, భక్తి అంటే కొబ్బరికాయ కొట్టడము, అరటిపళ్ళు పెట్టడము, దీపాలు వెలిగించడము, ఇవి మంత్రాలతో పూజలు చేసుకోవడము, యజ్ఞాలు చేసుకోవడం, ఇది వీళ్ళ దృష్టిలో భక్తి. వీళ్ళు జ్ఞానభక్తి అని చెప్తున్నారు. వీళ్ళు ఈ కొంతమంది జ్ఞానులు వచ్చి చెప్తున్నారు. అది తప్పు, అది అవిద్య. భక్తి అంటే అర్థము, భక్తిలో మొట్టమొదటి అర్థం అంటే భక్తి, దీని అర్థం తీస్తే బలి, సమర్పణ, త్యాగము. ఎవరికి? ఎవరైతే ఈ అనంత సృష్టికి అధిపతి అయి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడై ఉన్నాడో, జగత్పిత అయి ఉన్నాడో, సృష్టికర్త అయి ఉన్నాడో ఆయనకి మీరు సమర్పణ కావడము అది భక్తి. ఆయనకి మీరు బలి కావడము అది భక్తి. ఈ భక్తిలో మళ్ళా స్టేజ్ మారింది. రెండవది ఏమిటంటే భక్తిలోనే వస్తుంది ఇంకొకటి పూజ. భక్తిలోనే ఒక స్టెప్ పూజ. పూజ అంటే మీరు మీ ఇళ్లలో గృహాలలో చేసే పూజలు కాదు పూజ అంటే ఇక్కడ అర్థము. పూజ అంటే గౌరవించుట, సత్కరించుట. ఏమిటి గౌరవించడము, ఏమిటి సత్కరించడము? మీకు అందరికీ కూడా తెలిసిందే ఏమిటంటే తల్లిదండ్రులను పూజించండి అంటుంటారు. తల్లిదండ్రులు పూజించడం అంటే తల్లిని తండ్రిని ఎదురుగా పెట్టేసేసి వాళ్ళకి బొట్లు పెట్టి, అగరత్తులు పెట్టి, దీపం వెలిగించి, అరటిపండు పెట్టి, కొబ్బరికాయ పెట్టడమా? అదా పూజ అంటే? పూజించడం అంటే అర్థం ఏమిటి? తల్లిదండ్రుల యొక్క జ్ఞానం, వాళ్ళు ఏదైతే ఆజ్ఞలు ఇస్తున్నారో, ఏదైతే చెప్తున్నారో దానిని మీరు ఆచరించడము పూజ. తల్లిదండ్రులు పూజించడం అంటే అర్థం ఏమిటి? తల్లిదండ్రులు చెప్పిన విధానములను మీరు మీ స్వయములో అనుష్ఠాన రూపంలోకి తీసుకొచ్చి ఆచరించడం పూజ. అది పూజ. ఇప్పుడు చెప్పండి మీరు, మీకు నాకు సర్వ విశ్వానికి అధిపతి సృష్టికర్త ఎవరు? తల్లి తండ్రి. ఒక్క జగత్పిత పరమాత్మయే. అటువంటి పరమాత్మ బోధించినటువంటి, పరమాత్మ చెప్పినటువంటి ఆజ్ఞలను, శాసనములను, నియమములను మీరు ఆచరించడమే పరమాత్మను పూజించడము. అలా చేస్తున్నారా తమ్ముళ్ళారా?
అది అన్నదమ్ములారా,
చేస్తున్నారు ఎక్కడో 100 మందిలో ఒక 5 మంది.
ఆచరించి ఆలోచించండి. ఆ విధంగా పరమాత్మ చెప్పిన ఆజ్ఞలను మీ స్వయంలో ఆచరించండి. అది పూజించడము, అది గౌరవించడము, అది సత్కరించడము, అది పరమాత్మ పూజ అయ్యినది. త్యాగము, బలి, సర్వస్వ త్యాగము ఎందుకు చేయాలి? ఎందుకు బలి కావాలి పరమాత్మకు? ఆలోచించారా? ఈ అనంతమైన విశ్వం అంతటినీ కూడా ఆయన యొక్క సృష్టియే, ఆయన యొక్క భిక్షయే. ఆయన ఏమి ఇస్తున్నాడో దాన్ని మనం స్వీకరిస్తున్నాము. ఇది నాది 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 అని అనుకుంటున్నాము. ఏది నీది కాదు. ఏదైతే నీది అనుకుంటున్నావో అది ఒకనాటికి విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సి వచ్చేస్తుంది ఇక్కడి నుంచి. ఒంటరిగా ఆత్మస్వరూపముగా వచ్చావు నీ కర్మను పట్టుకొని భూమి మీదకి. మళ్ళా నువ్వు చేసే కర్మను పట్టుకొని సార రూపంలో తీసుకొని వెళ్ళిపోతావు. సంచితము, ఆగామి, ప్రారబ్ధం అనేటటువంటి మూడు విధములుగా నీ వెంట పట్టుకొని ఉంటావు. ఇప్పుడు జీవించి ఉన్నంత వరకు కూడా మనం ఏమి ఏమైతే కర్మలు చేస్తూ వస్తున్నామో ప్రతి కర్మ కూడా మీలో రికార్డ్ అయిపోతూ ఉంటుంది. చిత్తం అనేటటువంటి ఒకటి ఉంది మనస్సులో. ఆ చిత్తం అనే భావంలో మీరు ఏమి ఏమి చేస్తున్నారో ఇవన్నీ రికార్డ్ అయిపోతాయి మనస్సులో. మీరు శరీరాలు విడిచిపెట్టిన తర్వాత మీకు కూడా ప్రయాణం చేస్తారు. ఎక్కడికి? రుణపాశములు, రుణానుబంధము. ఎవరితోటి ఎవరితోటైతే ఇక్కడ మీరు కార్య వ్యవహారాలలో, కర్తవ్యాలలో మీరు మీ కార్య వ్యవహారాలు జరిపించుకుంటూ వచ్చారో, ఎవరితోటి ఎవరితోటైతే మీరు రుణ పాశములు పెంచుకున్నారో, రాగద్వేషములు పెంచుకున్నారో, ఇవన్నీ సార రూపంలో మీ ఆత్మ మీ మనస్సులో రికార్డ్ అవుతాయి. ఆత్మలో రికార్డు కాదు. ఆత్మ సర్వత్రా పవిత్రమైనటువంటిది. ఆత్మను అంటిపెట్టుకుని ఉండినటువంటి మనసులో ఇవన్నీ రికార్డ్ అయిపోతుంటాయి. మీరు శరీరం విడిచిపెట్టిన తర్వాత మీ కూడా మీ మనసు ప్రయాణం చేస్తుంది. మీ మనస్సు ద్వారా మీరు చేసే ప్రతి కర్మ కూడా సార రూపంలో ప్రయాణం చేస్తుంది మీ వెంట. ఎవరి దగ్గర ఎవరి దగ్గర మీరు జన్మలు తీసుకోవాలో ఆయా తల్లిదండ్రులని మీకు అక్కడ చూపిస్తుంది. ఆ గర్భాల్లోనికి వెళ్ళిపోతారు. రుణ పాశములు మిమ్మల్ని లాగేస్తాయి ఆ గర్భాలలోనికి. మళ్ళీ ఆ గర్భంలోనికి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత మీరు చేసే ప్రతి కర్మ కూడా సంచిత రూపం నుంచి వెళ్ళి ఆగామి రూపంలో మీకు కూడా ప్రయాణం చేసి ప్రారబ్ధ రూపంలో మిమ్మల్ని అనుభవింప చేయిస్తాది. ఇప్పుడు మీరు అనుభవిస్తున్న ప్రతి ఒక్కటి కూడా మీ పూర్వజన్మ ప్రారబ్ధ కర్మయే. సుఖము, దుఃఖము, సంతోషము, ఆనందము, కష్టాలు, సమస్యలు, బాధలు, పరిస్థితులు ఇవన్నీ కూడా మీరు చేసుకున్నవే. మీరు చేసుకున్నవి ఇప్పుడు మీరు అనుభవిస్తున్నారు ఇక్కడ.
అంతే తప్ప మీరు కొత్తగా ఏమీ చేయటం లేదు, వీటిని తప్పించడం లేరు. మీరు చేసిన ప్రతి కర్మకి కూడా మీరే సాక్షి, మీరే అనుభవిస్తారు. యోగా చేస్తే పాపాలు పోతాయి, దానాలు చేస్తే పాపాలు పోతాయి, అభిషేకం చేస్తే పాపాలు పోతాయి, తీర్థయాత్రలు చేస్తే మా దోషాలు పోతాయి అని మధ్యలో వీళ్ళు కల్పించి మీ చేత వాళ్ళ పనులు చేపిస్తూ వాళ్ళు బ్రతికేస్తున్నారు. కానీ మీకేమీ మీ నుండి తొలగదు, అనుభవించి తీరవలసినది. పాపపు కర్మ ఎలాగ మీరు పోతాయి మీ నుంచి అంటే ఒకే ఒక మార్గము, అనుభవించడము ద్వారానే. మీరు చేశారు కర్మని మీరే అనుభవిస్తారు, కర్త మీరే. అంతేగాని మీరు చేసిన పాపపు కర్మని అభిషేకాలు, అర్చనలు, ప్రార్థనలు, ప్రదక్షిణలు, గంగా స్నానాలు, లేకపోతే యోగాలు చేస్తే పాపాలు పోతాయా? అలాగ పోయినట్లయితే దేవుడు కూడా పక్షపాతి అయిపోతాడు. ఒక ఆఫీసర్ దగ్గర నేను పనిచేస్తున్నాను, నేను తప్పు చేశాను, ఆ తప్పు చేసినందుకు ఆయన గారికి ఒక 10,000 1,00,000 రూపాయలు ఇచ్చాను, నా తప్పును క్షమించేస్తే ఆయన కరప్షన్ చేసినట్టు కాదా? అలాగనే ఇక్కడ కూడా ఓ పరమాత్మ, నువ్వు చేసినట్టు ఇది నేను తప్పు చేశాను, ఇవి కర్మ చేస్తాను, ఇవి తప్పించుకోవడానికి నిన్ను నేను ప్రార్థిస్తాను, నీకు అభిషేకం చేస్తాను, నీకు అర్చన చేస్తాను, నీతో యోగం చేస్తాను, నా పాపాలు క్షమించేయి అంటే ఈయన పక్షపాత అయిపోయాడు దేవుడు కూడా. మరి ఏది సత్యం ఇక్కడ? ఇలాంటి అసత్య ప్రమాణములతో కూడిన జ్ఞానము ప్రజల మధ్యకు వచ్చేసేసింది. అందరూ నోళ్ళ ఇవే కొనియాడుకుంటూ ఇవే ప్రచారాలు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. మనుష్యాణం సహస్రేషు కచ్చిత్ సిద్ధయే శతతామపి సిద్ధానాం కచ్చిన్మాం వేత్తి తత్వతః. వేలాది మంది మనుష్యులలో ఏ ఒక్కడో నా గురించి తెలుసుకుంటాడు. అలాగ తెలుసుకునేటటువంటి వాళ్ళలోంచి కూడా ఏ ఒక్కడో యథార్థముగా నన్ను చేరుకుంటాడు. ఇప్పుడు మీరు తెలుసుకున్నారు పరమాత్మని, కానీ మీలోంచి కూడా యథార్థముగా పరమాత్మను తెలుసుకునేటటువంటి వారు ఎవరు చెప్పండి? మేము పరమాత్మనే ధ్యానిస్తున్నామండి, మేము పరమాత్మతోనే ఉంటున్నామండి అనేటటువంటి వారు కొందరు. పరమాత్మ లీలామానుష శరీరాన్ని ధరించుతాడని కొందరు. పరమాత్మ లీలామానుష శరీరం ధరించుతాడా? ఇది ఎలా సాధ్యమైంది? వేదాలు చదివారా? ఉపనిషత్తులు చదివారా? దర్శనాలు చదివారా? మహాభాష్యం చూసారా? శతపథ బ్రాహ్మణం చూసారా? ఆరణ్యకములు చూసారా? ఏమీ చూడలేదే, ఏమీ చదవలేదే. మరి ఆధ్యాత్మిక సంస్థ స్థాపకులైనటువంటి వారు కూడా పరమాత్మ లీలా మనిషి శరీరం ధరించుతాడని ఏ ప్రమాణములతో చెప్తున్నారో వారిని అడగాలి కదా, అడగరు.
అడగరు. భయం, సెంటిమెంటల్. 4 వేదములలో 20,500 మంత్రాలు ఉంటాయి. ఒక్క మంత్రం కూడా పరమాత్మ శరీరం ధరించుతాడని లేదు. ఈ 20,500 మంత్రములో పరమాత్మ శరీరంలోనికి వచ్చి జ్ఞానం బోధిస్తాడని చెప్పేసి ఎక్కడా లేదు. మనం ఒక ఆయన నాకు అదే ప్రశ్న వేశారు, ఏమండి నలుగురు మహర్షుల ద్వారా వేద జ్ఞానం మీరు చెప్తున్నారని చెప్తున్నారు కదా, నలుగురు మహర్షులకి పరమాత్మ వాళ్ళు సమాధి స్థితిలో ఉన్నప్పుడు 4 వేదములను దర్శించారు. మరి అలాగనే ఒక ఆధ్యాత్మిక సంస్థ స్థాపకునిలోనికి కూడా పరమాత్మ వచ్చి జ్ఞానం చెప్తున్నాడు కదా, ఇదెలా తప్పు అవుతుందండి అని ప్రశ్న. అక్కడ నలుగురు మహర్షులలోనికి పరమాత్మ వచ్చి జ్ఞానం చెప్తున్నాడు, ఇక్కడ ఈ ఆధ్యాత్మిక సంస్థ స్థాపకునిలోనికి కూడా పరమాత్మ వచ్చి జ్ఞానం చెప్తున్నాడు. అది తప్పు కానప్పుడు ఇది కూడా తప్పు కాదు కదా, మరి మీరు ఎలాగా ఇది దోషం చెప్తున్నారు? ఇక్కడ మీరు గ్రహించాలి, సత్యం గ్రహించండి. విజ్ఞాన చర్చ, సత్యాన్ని గ్రహించండి. అక్కడ పరమాత్మ నలుగురు మహర్షులలోనికి వచ్చి జ్ఞానం బోధిస్తున్నప్పుడు 20,500 మంత్రములలో ఒక్క మంత్రమైనా సరే దోషం అనేది కనబడదు. ఒక్క మంత్రం కూడా దోషం అనేది కనబడదు. ఎవరైతే ఇక్కడ మనుష్యులలోనికి వచ్చి పరమాత్మ జ్ఞానం చెప్పాడు, ఈ ఆధ్యాత్మిక సంస్థ స్థాపకునిలోనికి పరమాత్మ వచ్చి జ్ఞానం చెప్పుతున్నాడో అన్నటువంటి వారి దగ్గర చూస్తే చాలా దోషాలు బయటకు వచ్చేసాయి, చాలా దోషాలు బయటకు వచ్చేసాయి. ఎలాగ నమ్మమంటారు చెప్పండి? ఉదాహరణకి 5000 సంవత్సరములకు క్రిందట భారతదేశంలో హస్తిన రాజధానిగా చేసుకుని రాజ్యాన్ని పరిపాలించారు ఈ వంశస్థులు.